ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము పన్నెండవ అధ్యాయము రెండవ వచనాన్ని ధ్యానిద్దాం. ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు, నేను భయపడక ఆయన్ను నమ్ముకొనుచున్నాను. యెహోవా యెహోవాయే నాకు బలము, ఆయనే నా కీర్తనాస్పదము, ఆయన నాకు రక్షణాధారమాయెను. ఆమెన్. రక్షణాధారము ఆయను దేవాది దేవుడు అని భక్తుడు ఇక్కడ ప్రస్తావిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క వాగ్దానాన్ని స్వాధీనపరుచుకున్నట్టుగా కూడా మనకు అనిపిస్తుంది. ఆయన సందేశానికి లోబడి జీవిస్తూ ఉన్నాడు. అందుకనే ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలకు విడుదల చేసే యేసుక్రీస్తు వారి గురించి మొదటిగానే రాయబడింది. మన రక్షణకు కారణభూతుడైన దేవాది దేవుణ్ణి నిత్యము నేను స్తుతిస్తాను, ఆయన యొక్క బలాన్ని గురించి నేను కీర్తనాస్పదము చేస్తాను అంటున్నాడు. ఆయనే నా రక్షణకు ఆధారమైన దేవుడు అంటూ దేవాది దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. అందుకనే అంటున్న మాటలేమిటంటే, కావున మీరు ఆనందపడి రక్షణాధారమైన బాహువులో నుండి నీళ్లు చేదుకొనండి. ఆ దినమును మీరు ఇలాగంటారు, యెహోవాను స్తుతించుడి, ఆయన నామమును ప్రకటించుడి, జనములలో ఆయన క్రియలను ప్రచురము చేయుడి, ఆయన నామము ఘనమైన ఘనమైన నామమని జ్ఞాపకానికి తెచ్చుకోండి అంటూ ఉన్నాడు. మన కోసం ఏర్పాటు చేసిన యేసుక్రీస్తు వారిని బట్టి మరి మనం దేవాది దేవుడైన యెహోవాని యేసుక్రీస్తు వారి ద్వారా స్తుతిస్తూ ఉన్నాం. మనకు రక్షణాధారాన్ని ఏర్పాటు చేసిన దేవాది దేవుడు ఎంత గొప్పవాడు. ఆయన్ని బట్టి మనం ఆనందించాలి, ఆయన్ని బట్టి మనము కీర్తించాలి, ఆయన్ని బట్టి మనం కీర్తనలు పాడుతూ ఆయన నామానికి ఘనత తీసుకురావాలి అని దేవాది దేవుడు కోరుకుంటున్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈరోజు మనము తెలుసుకున్న విషయాలను, మనం అనుభవించిన ప్రేమను, దేవుని యందు పొందుకున్న నిరీక్షణను ప్రతి ఒక్కరికి మనము తెలియజేసేవారిగా ఉండాలని కూడా దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అందుకనే ఆయన పాపుల కొరకు ప్రాణం పెట్టి మనల్ని రక్షించటానికి వచ్చిన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధాత్మ శక్తి ద్వారా దేవాది దేవుణ్ణి ఆరాధించాలి, స్తుతించాలి. దేవుణ్ణి స్తుతించటము, ఆరాధించటము ఈ లోక యొక్క ఈ లోకము యొక్క సంపదల నుండో మరి ఈ లోకము యొక్క అవసరతలు తీరినందునో స్తుతించటం కాదు, కానీ మనం నిత్యము జీవించటానికి రక్షణాధారాన్ని మనకి పంపిస్తున్న దేవాది దేవుణ్ణి బట్టి మనము నిత్యము స్తుతి కీర్తనలు పాడాలి.
తండ్రి అయిన దేవుణ్ణి స్తుతించాలి. ఈ లోక ప్రారంభము నుండి మన కొరకు ఏమేమి చేసి ఉన్నాడో వాటన్నిటిని బట్టి కూడా మనము దేవుణ్ణి స్తుతించి, కీర్తించి, ఘనపరుస్తూ ఆయన నామమును ప్రకటించేవారిగా ఉండాలి. అందుకే నా రక్షణాధారమైన దేవా అంటూ ఉన్నాడు. నా రక్షణకు కారణభూతుడైన దేవుడివి నీవే అని భక్తుడు ప్రార్థిస్తూ ఉన్నాడు. భక్తుడు స్తుతిస్తూ ఉన్నాడు. భక్తుడు ఘనపరుస్తూ ఉన్నాడు. ఈరోజు నీవు కూడా దేవాది దేవుణ్ణి వెంబడిస్తున్నట్టయితే నిత్యము సర్వసృష్టి వైపు చూస్తూ, దేవా నా కొరకు నీవు చేసిన రక్షణాధారము ఎంత గొప్పది, ఎంత శ్రేష్టమైనది, నీవే నా రక్షణకు కారణభూతుడివని ప్రార్థిద్దామా? చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మిక్కిలిగా మమ్ము ప్రేమించే మా పరలోకపు తండ్రి, మా రక్షణాధారము నీవే, మా దేవుడవు నీవే, నిన్నే నమ్ముకొని ఉన్నాము నాయనా. నీ బలాన్ని బట్టి నిన్ను కీర్తిస్తున్నాం తండ్రి. నీవు మా కొరకు ఏర్పాటు చేసిన రక్షణాధారమును బట్టి నీకు స్తుతి చెల్లిస్తున్నాం, నిన్ను మహిమపరుస్తున్నాం. నీ నామమును ప్రకటించటానికి నాయనా నీ శక్తిని, బలమును, జ్ఞానమును, బుద్ధిని, వివేచనను మాకు దయచేయమని, నిత్యము నీ నీడలో జీవించే భాగ్యము దయచేసి నిన్ను కీర్తించి నీకు నాయన మహిమ తెచ్చే బిడలగా మమ్మల్ని ఆశీర్వదించి, దీవించి, మేలు చేసి మహిమ పొందమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్.